Andhra Pradesh రాష్ట్రంలో janasena మరియు తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉన్న విషయం తెలిసిందే. పొత్తుపై కసరత్తు కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఎన్నికలకు సమయం మరింత దగ్గర పడుతుండటంతో ఇరు పార్టీ అధినేతలు ఉమ్మడి కార్యాచరణపై ఫోకస్ పెట్టారు. మేనిఫెస్టోతో పాటుగా సీట్ల సర్దుబాటుపై త్వరగా తేల్చేయాలని భావిస్తున్నారు. ఆ దిశగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మరోసారి ఇటీవలే భేటీ అయిన విషయం తెలిసిందే. హైదరాబాద్లోని పవన్ నివాసానికి టీడీపీ అధినేత చంద్రబాబు వెళ్లారు. ఇద్దరు నేతలు సుమారు 2.5 గంటల పాటు పలు కీలక అంశాలపై చర్చించారు. మరో 1-2 సమావేశాలు జరగనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఈ భేటీ తర్వాత చంద్రబాబు గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఈసారి ఎన్నికలకు పవన్ కళ్యాణ్తో కలిసి వెళ్లడం శుభసూచకం. ప్రజల్లోకి పవన్ కళ్యాణ్ గారు బాగా వెళ్లారు. ఈ మధ్య కాలంలో జనంలోకి janasena బాగా వెళ్ళింది. పవన్ కళ్యాణ్ని కూడా CM చేస్తా, తరువాత నిర్ణయం దీని గురించి అంటున్నట చంద్రబాబు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే సంక్రాంతి నాటికి సీట్ల పంపకాలపై క్లారిటీ వస్తుందని పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఉమ్మడి మేనిఫెస్టో పైన ఇద్దరు నేతలు చర్చించారట. ఏ పార్టీ ఎన్ని సీట్లు పోటీ చేయాలి, ఎక్కడి నుంచి బరిలో దిగాలనే అంశంపై నేతలు చర్చించారట. ఉమ్మడి మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు పెట్టాలి, దాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం తదితరుల అంశాలపైన ఇద్దరి మధ్య చర్చ జరిగిందట. ఉమ్మడిగా బహిరంగ సభల నిర్వహణ, ఎక్కడెక్కడ సభలు నిర్వహించాలి, ఎవరెవరు హాజరవ్వాలి, వాటిని ఎప్పటి నుంచి ప్రారంభించాలనే అంశాలపైన ఇద్దరు నేతలు చర్చించారట. ఇద్దరు కలిసి బహిరంగ వేదికపై వచ్చి కీలక నిర్ణయాలు వెల్లడించనున్నారు. అదే వేదికపై నుంచి ఉమ్మడి మేనిఫెస్టో కూడా ప్రకటించే అవకాశం ఉంది.